అనదర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి ఇలా రెడీ అయ్యి ఉంది, ఎక్కడికి వెళ్తుందా అని చూస్తున్నారా? వీడియో అంతా చూసేయండి, తెలుస్తుంది.
ఇంకా ఎక్కడికి రెడీ అయిపోయామా అని చూస్తున్నారా? మా నేనైతే చాలా రోజుల తర్వాత వెళ్తున్నానండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అబ్బా, చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగే మావయ్య వస్తానన్నారు స్వామి, బట్ మేమే వద్దన్నామండి. ఇంకా ఆటో కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. సండే కదా, అందరూ పిక్నిక్స్కి వెళ్ళిపోయారంట. చాలాసేపు వెయిట్ చేస్తే అప్పుడు వెళ్ళామండి. ఇదిగోండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం. ఇటు రైట్ సైడ్ ఉన్నది మావయ్య వాళ్ళ హౌస్ అండి. ఇందులో అయితే చాలా మెమోరీస్ ఉన్నాయి, మా చిన్నప్పటి నుండి ఉండేవి. మా అమ్మమ్మ అయితే ఎంత నీట్గా ఉంచుకుంటుంది అంటే హౌస్ని చాలా నీట్గా ఉంచుకుంటుంది. మా అమ్మ ముందే వచ్చేసింది. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, తాతయ్య, అమ్మమ్మ, అమ్మ. నేను మావయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చాను. చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారు వాయిస్ అంతా. ఇంకా మా అమ్మమ్మ అయితే వాళ్ళు నాన్ వెజ్ తినరు, నేను తింటాననేసి వండేస్తానన్నది వద్దన్నాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ దగ్గర మాట్లాడేశాక మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్తున్నాము. అదిగోండి ఆపోజిట్ ఉన్న దాంట్లోనే మా అమ్మ అడుగుతుంది, ఈ మొగ్గలు తీసుకువెళ్తే రేపటికి పనికి వస్తాయా అని. పువ్వులు పిచ్చి దేవుడి పిచ్చి కదా. ఇంకా అవ్వ అనేసరికి వెళ్ళిపోతున్నారు. ఆ హౌసెస్ చూసారా? ఇంకా సిటీ కన్నా విలేజ్ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుందండి. ఇక్కడ అంటే అక్కడ విలేజ్లో బయట కూర్చుంటారు కదా అందరూ. కూర్చుంటే ఒక నానమ్మ వచ్చి మా మావయ్య వాళ్ళ పాపతో సరదాగా మాట్లాడుతుంది. అది జాగ్రత్త చెప్తుంది, నేను ఇయ్యను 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 అని. ఇక్కడ అమ్మని హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఈరోజు వీడియో అంతా నేనే ఉండేటట్టు ఉన్నాను అనేసి అంటుంది. ఇక్కడ మావయ్య వాళ్ళ పాప డ్యాన్స్ చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల తర్వాత వెళ్ళాను. ఎందుకంటే ఎప్పుడు అడిగినా నేను వెళ్ళడానికి ఒప్పుకోను, బట్ ఈసారి ఎందుకు ఒప్పుకున్నాను. ఆ పక్కన తాతయ్య కూర్చున్నారు. అంతలోగా స్వామిల పూజ అయింది. పెద్ద మామయ్య స్వామి, చిన్న మామయ్య స్వామి, మణికంఠ ముగ్గురు వచ్చేసారండి మేము వచ్చామని. పాపం వాళ్ళకి నిద్ర లేకపోయినా వచ్చారు మా కోసమని. ఇక్కడ చాలా ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ సిగ్గుపడతారండి మణికంఠ, ఆ తర్వాత వస్తారు. అలానే లోనికి వచ్చి పడుకుని పోతే అప్పుడు వెళ్ళి మాట్లాడితే అప్పుడు వచ్చారు. చూడండి హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నారు మణికంఠ. చూడండి ఎంత చక్కగా. తర్వాత మా చిన్న మామయ్య వాళ్ళ పాపకి చాలా టాలెంట్ ఉందండి, వాళ్ళని మిస్ అయిపోయాను. చిన్న మామయ్య వాళ్ళ పాప బాబుని. ఇది మట్టి వేసి ఇంకా పేపర్స్తో చేసిందండి, స్టిక్స్కి అంటించి. చాలా టాలెంట్ ఉంది ఆ అమ్మాయికి మాత్రం. మీకు ఇటువంటివి ఏవైనా చేయాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేయించి పంపిస్తాను మీకు. ఇంకా మామయ్య వాళ్ళ పాప ఇక్కడ డ్యాన్స్ చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది ఇక్కడ. ఇంకా చూడండి హాయ్ చెప్పమంటే వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. మిగతా ఇంకా అలాగా వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. చాలా రోజుల తర్వాత వెళ్ళాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. హాయ్ చెప్పండి మణికంఠ అంటే హాయ్ చెప్తున్నారు. అవి చూసి మా మామయ్య వాళ్ళ పాప జాగ్రత్త చెప్తుంది, చాలా బాగా ఆడుతుంది. అది అదిగో నేనున్నాను అక్కడ, అక్కడ ఉన్నాను అనేసి ఆడుతుంది. ఇంకా ఆ పక్కనే ప్లేస్ ఉందండి మాది. ఆ ప్లేస్లో జామ చెట్లు, నెక్స్ట్ చాలా చెట్లు వేసారండి. హైబ్రిడ్ చెట్లు అవన్నీ చాలా జామకాయలు కాస్తాయి. ఒక చెట్టు వేసేసరికి చాలా చెట్లు వచ్చేసాయి లైన్గా. అవి మీకు చూపిద్దాం, మీతో షేర్ చేసుకుందాం అనేసి వెళ్ళానండి. ఇదిగోండి అమ్మమ్మ తాతయ్య తెంపుతున్నారు. నాన్న తింటే మంచిది, షుగర్ ఉంది కదా, ఇవి తీసుకొని వెళ్ళు అనేసి తెంపడానికి వచ్చేసారండి. చూడండి ఎంత చెట్లు ఉన్నాయో. ఆ హౌసెస్ టూ ఫ్లోర్స్ ఇద్దరు మావయ్య వాళ్ళదండి. ఆ హౌస్లో అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. ఇవి నార్మల్ ప్లాంట్స్ వేసుకున్నారు పక్కన ప్లేస్ ఉంచుకొని. అది ఒక షాప్ అండి మాది. మొత్తం ఈ ప్లేస్ అంతా మాదే. ఇంకా మొత్తం జామకాయలన్నీ తెంపుతుంటే వీళ్ళు వచ్చారు. మా మణికంఠ వచ్చి పిన్ని పిన్ని మనీ ఇవ్వు పిన్ని నాకు అంటే పాపం ఇచ్చానండి. అది తీసుకొని వెళ్ళి వాళ్ళ అమ్మగారికి చూపించేసరికి ఇంకా మా అక్క తీసేసుకుందంట. మళ్ళీ వచ్చి అడిగాడు పాపం. ఇంకా మా తాతయ్య అక్కడ తెంపుతున్నారని నేను, మా అమ్మమ్మ ఒక పక్క తెంపుతుంది. చాలా జామకాయలు ఉన్నాయండి. నేను ఎప్పుడు ఒక చెట్టుకి ఇన్ని జామకాయలు ఉండడం చూడలేదు. లాస్ట్ టైమే మా తాతయ్య వచ్చేటప్పుడు కొన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ అన్ని వచ్చాయి చూడండి. మా అమ్మమ్మ ఒకటి తీసి ఆ కవర్లో వేస్తుంది. ఇంకా ఎంత నీట్గా ఉంటుందంటే మా అమ్మమ్మ ఈ వయసులో కూడా ఇంత నీట్గా ఉంచుకుంటున్నారంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అండి వీళ్ళకి మాత్రం. మనమైతే ఈ ఏజ్ వరకు ఉండంలేండి, వాళ్ళు ఫుడ్ పెట్టి వాళ్ళు ఉన్నారు అంతే. ఇంకా ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకుంటారండి. ఇక్కడైతే చాలా బాగుండేది. డైనింగ్ టేబుల్ ఉండేది. ఆ టేబుల్ మీద కూర్చొని చూసుకుండేవారు మా చిన్నప్పుడైతే. ఇదైతే రూమ్లో ఇక్కడైతే మంచిగా ఉంటుంది. దీని మీద కూర్చొని దానిపైన ఉన్న గిన్నెలన్నీ తీసేసి ఆడుకోవడం అలాంటివి చేసేవారం. ఈసారి వెళ్ళేటప్పుడు హోమ్ టూర్ చేస్తానండి. బాయ్ చెప్పండి అంటే బాయ్ చెప్తున్నారు నవ్వుకొని. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అక్కడ అది అయిపోయాక అమ్మమ్మ వాళ్ళు బాయ్ చెప్పాక ఇంకా మావయ్య స్వామి, పెద్ద మావయ్య స్వామి పైన పడుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా బాయ్ చెప్పేద్దాం అనేసి పైకి వెళ్తున్నాము. అంటే మమ్మల్ని చిన్న మామయ్య స్వామి డ్రాప్ చేశారు. సో మావయ్య స్వామితో అమ్మ మాట్లాడుతుంది. అలా వ్యూ వీడియో తీసానండి. చాలా బాగుంటుంది ఈ ఊర్లో అయితే మాత్రం. విలేజ్ వైబ్ ఎలా ఉండాలో అలా ఉంటుంది. అంటే ఇక్కడ సిటీ స్టైల్ హౌసెస్ ఉంటాయి, నార్మల్గా వైబ్ కూడా బాగుంటుంది ఈవినింగ్ టైము.
ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తే. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాం కాబట్టి అక్కడ మొత్తం అందరినీ తీసాను. కొంచెం కొంచెమే క్లిక్ చేశాను, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం వెళ్ళాను కాబట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేశాను కాబట్టి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిన
మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.